జగనన్న రాష్ట్రానికి మళ్లీ ముఖ్యమంత్రి కావాలని గోకవరం మండలం R&R కాలనీకి చెందిన పోలవరం నిర్వాసితులు గోకవరం నుండి అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం వరకు మంగళవారం పాదయాత్ర చేపట్టారు. వైసీపీ నాయకులు నండూరి గంగాధర్రావు ఆధ్వర్యంలో నిర్వహించిన పాదయాత్ర కార్యక్రమానికి జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ కోఆర్డినేటర్ ముత్యాల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని పాదయాత్రకు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముత్యాల శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రానున్న ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి అవ్వాలనే లక్ష్యంతోనే కాకుండా జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుండి తోట నరసింహం ఎమ్మెల్యేగాను, కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం నుండి ఎంపీగా చలమలశెట్టి సునీల్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ గోకవరం R&R కాలనీకి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు గోకవరం నుండి అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానానికి మొక్కు చెల్లించేందుకు వెళ్లడం శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో Gokavaram society president Dasari Chinnababu, MPP Sunkara Veerababu, Sunkara Ramana, convener party Rambabu, Krishnunipalem president Jogeswararao, Janapareddy Venkateswararao, Mutyam Nani, Elugubanti Raju, Kandula Babji, Dindi Prabhakar అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న నువ్వే గెలిచేదే ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండను ఎగరేస్తాం.
ఆ మహానుభావుడు, ఆ దేవుడు రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజుల్లో పోలవరం ప్రాజెక్ట్ నిర్మించి త్యాగం చేసిన పోలవరం నిర్వాసితులందరూ కూడా ఈవేళ 10,000 కుటుంబాలు ఇక్కడికి గోకవరం వచ్చేయండి. వీళ్ళందరూ కూడా ఈవేళ రాజశేఖర రెడ్డి గారు చేసిన మేలు మర్చిపోలేరు. అలాగే రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగేస్తే 10 అడుగులు వేసిన మహానుభావుడు జగనన్న. ఆ జగనన్న మళ్ళీ 2024లో వన్స్ మోర్ రెండోసారి సీఎం అవ్వాలి, పేద ప్రజలకు అండగా ఉండాలని గోకవరం R&R colony నుంచి అన్నవరం సత్యనారాయణ స్వామి సన్నిధికి పాదయాత్ర చేసుకుంటూ ఆ దేవుణ్ణి కోరుకుని జగన్ గారు మళ్ళీ సీఎం అవ్వాలి. ఈ 175 సీట్లలోని 25 ఎంపీ సీట్లలోని మా జగ్గంపేట నియోజకవర్గం తోట నరసింహ గారు మంచి మెజార్టీతో నెగ్గాలి, ఎంపీగా చలమలశెట్టి సునీల్ గారు అత్యధిక మెజార్టీతో నెగ్గాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా పాదయాత్రగా అన్నవరం చేరుకుంటున్న మా పోలవరం నిర్వాసితులందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్.